అస్సలం వాలేకుం ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ahmedabad విమాన ప్రమాదం గురించి. అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆ రోజు June twelve two thousand twenty five మధ్యాహ్నం వన్ థర్టీ ఫోర్ గంటల ప్రాంతంలో ahmedabad international airport నుండి లండన్ వెళ్లే విమానం A one seventy one Boeing Dreamliner పైకి లేచింది. దాని వయసు పదకొండు ఏళ్లు. అంటే పదకొండు సంవత్సరాలుగా ప్రయాణికులకు రవాణాకై వాడుతున్న పాత విమానం. విమానంలో టూ ఫార్టీ టూ మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. ఇందులో చిన్నపిల్లలు, పసిపాపలు కూడా ఉన్నారు. విమానం సరిగ్గా ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాలకు టేక్ ఆఫ్ అయింది. సుమారు సిక్స్ ట్వంటీ ఫైవ్ ఫీట్లు గాలిలోకి పైకి ఎగిరింది. ఆ తరువాత విమానం తాలూకు రెండు ఇంజన్లు పాడైనట్లు పైలట్లు గుర్తించారు. విమానం ఇంకా పైకి ఎగరలేక కేవలం ముప్పై సెకండ్ల కాలంలోనే B J medical college hostel building పై కుప్పకూలిపోయింది. ఆ సమయంలో మెడికల్ కాలేజీకి చెందిన జూనియర్ డాక్టర్లు హాస్టల్ మెస్ లో లంచ్ చేస్తున్నారు. విమానం పైకి ఎగరలేకపోతుందని గ్రహించిన పైలట్స్ కు అంత తక్కువ ఎత్తులో విమానం కూలిపోయే పరిస్థితి తలెత్తితే ప్రయాణికులను ఏ విధంగా రక్షించాలో అర్థం కాలేదు. వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కు మేడే సందేశం పంపించి విమానంలో కూర్చున్న ప్రయాణికులకు కూడా విమానం ప్రమాదంలో ఉందన్న సందేశం ఇచ్చారు.
Let me say last known position. I no idea, I no idea. Mayday, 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 I'm gonna crash. I one five Lima, stay altitude. Rolling, I'm rolling, I'm rolling, I'm rolling, I'm rolling.
Mayday అంటే విమానం ఆపదలో ఉంది, రక్షించండి అని. అయితే విమానం భూమికి అతి తక్కువ ఎత్తులోనే ఉండడం వల్ల ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితి. విమానం బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ పైన క్రాష్ అయ్యి సెకండ్ల కాలంలో ఆయిల్ ట్యాంకర్ పేలిపోయి ఆ చుట్టుపక్కల అంతా అగ్నిపర్వతం విస్ఫోటనం చెందినట్టు ఆ ప్రాంతాన్ని మంటలు అలుముకున్నాయి. విమానం క్రాష్ అయిన దృశ్యాలు సీసీటీవీల్లో కూడా రికార్డ్ అయ్యాయి. విమానంలో ప్రయాణిస్తున్న మొత్తం టూ ఫార్టీ టూ మంది ప్రయాణికుల్లో ఒక్కరు తప్ప టూ ఫార్టీ వన్ మంది విమానం ఆయిల్ ట్యాంకర్ పేలిపోవడం వల్ల ఎగిసిన మంటల్లో కాలి బూడిదై అగ్నికి ఆహుతి అయ్యారు. ఆ ప్రమాదం కారణంగా ఇదే సమయంలో హాస్టల్ మెస్ లో అన్నం తింటున్న జూనియర్ డాక్టర్లు పంతొమ్మిది మంది కూడా మరణించారు. ఈ విధంగా మొత్తం టూ సిక్స్టీ మంది మృతి చెందారు, అరవై మంది గాయపడ్డారు. అయితే ఇంతటి ఘోర ప్రమాదంలోనూ ఒక అదృష్టవంతుడు బ్రతికి బట్ట కట్టాడు. British Indian passenger Vishwas Kumar Ramesh అనే ప్రయాణికుడు లెవెన్ ఏ అనే ఎమర్జెన్సీ గేటు దగ్గర కూర్చోవడం వల్ల ప్రమాద హెచ్చరిక రాగానే గేటు తెరుచుకొని బయటకు దూకాడు. చిన్నపాటి గాయాలతో బ్రతికి బయటపడడం నిజంగా మిరాకిల్.
ఎమర్జెన్సీ కింద ahmedabad లోని వన్ ఫిఫ్టీ ఆసుపత్రుల అంబులెన్స్ వాహనాలు సంఘటనా స్థలానికి పరుగున వచ్చాయి. బోయింగ్ విమానాల్లో ప్రమాదాలే ఎక్కువ. Boeing seven eighty seven Dreamliner విమానాలకు ఆర్డర్లు తగ్గినాయి. సంస్థ బ్రాండ్ ఇమేజ్ కూడా పడిపోయింది. ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగిన అత్యధిక విమాన ప్రమాదాలు బోయింగ్ సెవెన్ ఎయిటీ సెవెన్ విమానాలవేనని, ఇందుకు సంబంధించిన మరణాల్లో ఫార్టీ త్రీ పర్సెంట్ బోయింగ్ విమాన ప్రయాణికులకు సంబంధించినవేనని గణాంకాలు చెబుతున్నాయి. విమాన ప్రమాదాల్లో మరణించే వారికి చెల్లించే నష్టపరిహారం కూడా ఎక్కువే. Nine thousand four hundred and eighteen కోట్ల రూపాయల నష్టపరిహారంగా ప్యాసింజర్లకు అంటే వారి తాలూకు వారికి చెల్లించేందుకు బోయింగ్ కంపెనీ అంగీకరించింది. దేశం మొత్తం మీద ఉన్న విమానాలు సంఖ్య ఆరు వందలు. భారత పౌర విమానయాన మంత్రిత్వ శాఖ దగ్గర రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి మూడు వందల పంతొమ్మిది విమానాలు ఉన్నాయి. ఎయిర్ ఇండియా వద్ద ప్రస్తుతం ఉన్న వన్ నైన్టీ ఎయిట్ విమానాల్లో పది ఏళ్లకు పైబడి వాడుతున్నవి డెబ్బై ఉన్నాయి. పదిహేనేళ్లకు పైబడినవి ఫార్టీ త్రీ ఉన్నాయి. Boeing seven eighty seven Dreamliner విమాన తయారీలోనే పొరపాట్లు ఉన్నాయని ఆ విమానయాన సంస్థ సిబ్బంది చెబుతూ ఉండడం గమనార్హం. నీ భార్య పిల్లలను బోయింగ్ డ్రీమ్ లైనర్లో ప్రయాణించడానికి అనుమతిస్తున్నావా అని విమానయాన సంస్థలో పనిచేస్తున్న వారిని అడిగినప్పుడు లేదు, నేను అంగీకరించను అని సమాధానం ఇవ్వడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆకాష్ వత్స అనే ప్రయాణికుడు ప్రమాదానికి గురైన Boeing seven eighty seven dream లైనర్లో ప్రయాణిస్తున్నప్పుడు ఆ విమానంలో ఏసీ సరిగ్గా పనిచేయడం లేదని గుర్తించి తన స్నేహితుడికి ఆ విషయాన్ని మెసేజ్ పెట్టాడు. ఢిల్లీ నుండి ahmedabad వచ్చిన ఆ విమానం ahmedabad సేఫ్గా ల్యాండ్ అయ్యింది. దీన్ని కూడా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు.
A C is not working at all, at all. And as usual, your T V screens are also not working. Neither this button for calling the cabin crew. Nothing is working. Nothing. Not even the light is working. See, this is what you are providing. And as usual, that is why Air India is considered as one of the worst airlines in the world. A C is still not working, and today it is very, very, very hot in Delhi.
ఆ తర్వాత అదే విమానం Boeing seven eighty seven Dreamliner ప్రమాదానికి గురైంది. ఇదే విమానం ల్యాండింగ్ గేర్ పనిచేయని కారణంగా విమానం వీల్స్ ముడుచుకోకుండా గాలిలోనే వేలాడుతూ ఉండటాన్ని తన సెల్ ఫోన్ కెమెరాతో వీడియో తీశాడు ఒక పదిహేడు సంవత్సరాల అబ్బాయి.
దీనిని బట్టి అర్థమవుతున్నది ఏమిటంటే ఆ విమానంలో టేక్ ఆఫ్ తీసుకునే సమయానికి విమానంలోని కీలక భాగాలు సరిగ్గా పనిచేయడం లేదని తెలుస్తోంది. అయితే సదరు విమానం ahmedabad లో చాలాసేపు ఆగినప్పటికీ అక్కడి విమాన సర్వీసింగ్ సిబ్బంది గాని చెకింగ్ సిబ్బంది గాని వీటిని గమనించలేదా అన్నది ప్రశ్నార్థకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.